శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయగా మనందరం కూడా చెప్పుకుంటాం. ఈ అక్షయ తృతీయ ఈ మాసంలో 30వ తేదీ రోజు ఏర్పడింది. ఏప్రిల్ 30వ తేదీ రోజు. ఈ అక్షయ తృతీయ రోజు చాలామంది సువర్ణము, బంగారాన్ని కొనాలి అని భావిస్తూ ఉంటారు. కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనమని ఎక్కడా చెప్పలేదు. అక్షయ తృతీయ రోజు బ్రాహ్మణోత్తమునకు చక్కగా జలదానాన్ని చేయమని చెప్పారు. బ్రాహ్మణోత్తమునకు వస్త్రదానం చేయమని చెప్పారు. బ్రాహ్మణోత్తమునకు 11 మామిడి పళ్లను దానం చేయమని చెప్పారు. లేదా యథాశక్తిగా ఫలదానం చేయమని చెప్పారు. బ్రాహ్మణోత్తమునకు నిమ్మరసం దానం చేయమని చెప్పారు. లేదా ఒక బిందెలో నీళ్లు తీసుకువెళ్ళి బ్రాహ్మడికి జలదానంగా చేయమని చెప్పారు. ఉదకుంభ దానం చేయమని చెప్పారు. ఇలాంటివి దానాదులు ఆచరించుకోవాలి. అలాగే పేదవారికి స్వయంపాక దానం ఇచ్చి బ్రాహ్మణోత్తములకు మనం సంకల్పం చెప్పుకోవడం చేత ఆ రోజు మనకు చక్కని ఫలితాలు పొందుతూ ఉంటాం. లేదా బ్రాహ్మణోత్తముల్ని పిలిచి మనం చక్కగా గంధాక్షత పుష్పాదులతో అలంకరింపజేసి ఆ బ్రాహ్మణోత్తమునకు షడ్రసోపేతమైనటువంటి మనకు శక్తి కొలది భోజనాన్ని పెట్టడం చేత ఆ బ్రాహ్మణోత్తముడు సంతృప్తి పొంది మనకు చక్కని ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. ఇలాంటి దానాదులు చేయమని చెప్పారు. కానీ ఎక్కడా కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనమనో వెండి కొనమనో అలాంటిదేమీ చెప్పలేదు. దయచేసి అక్షయ తృతీయ రోజు ఇలాంటివి చేయండి. లేదా ఓ చక్కని భగవద్గీత పుస్తకం కానీ, రామాయణం పుస్తకం కానీ, లేదా భాగవతం పుస్తకం కానీ బ్రాహ్మణోత్తమునకు గ్రంథ దానం చేయండి. అలాంటి చేయడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మంచి విద్యా ప్రాప్తి అనేది సంసిద్ధిస్తూ ఉంటుంది. ఇది తప్ప వేరే ఇతరత్ర సువర్ణాదులు కొనడం ఇలాంటివి మాత్రం చేయడం వల్ల అంత ఫలితం అనేటువంటిది ఏమీ ఉండదు. బంగారం అనేది ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి అనేది మరొక కార్యక్రమంలో మనం తప్పకుండా తెలుసుకుందాం. ఓం స్వస్తి.